Praise the Lord. ప్రభువైన యేసు క్రీస్తు నామంలో మీ అందరికీ ఉదయకాలపు శుభాలు తెలియజేయుచున్నాను. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహిస్తున్న అతి శ్రేష్టమైన వాక్యము కీర్తనలు నూట పదహారవ అధ్యాయము ఆరవ వచనాన్ని చదువుకుందాము. నేను కృంగి ఉండగా ఆయన నన్ను రక్షించెను. ఈరోజు ఎవరైతే కృంగి ఉన్నారో వారిని రక్షిస్తానని చెప్పి దేవుడు వాగ్దానం చేస్తున్నారు. కృంగిన వారిని లేవనెత్తే దేవుడు. ఈ ఉదయకాల సమయంలో ఏ సమస్యతో, ఏ అవమానంతో కృంగిన పరిస్థితిలో ఉన్నారో ఆ కృంగిన పరిస్థితి నుంచి దేవుడు మిమ్మల్ని లేవనెత్తి రక్షిస్తానని చెప్పి వాగ్దానం చేస్తున్నారు. మన శ్రమల నుండి విడిపించి గొప్ప చేసే దేవుడు. ఈ ఉదయకాల సమయంలో ఆ కృంగిన పరిస్థితుల్లో దేవుణ్ణి ఆశ్రయించి ఆయన రక్షణ పొందుకుని మీ జీవితాన్ని సంతోషభరితమైన జీవితంగా చేసుకోవాల్సిందిగా ప్రభు పేరట మిమ్మల్ని కోరుచున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి ఆ కృంగిన పరిస్థితి నుంచి దేవుడు మిమ్మల్ని లేవనెత్తును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, సర్వశక్తిమంతుడైన యేసయ్య, ఈ ఉదయకాల సమయంలో నువ్వు అనుగ్రహించిన అతి శ్రేష్టమైన వాగ్దానాన్ని బట్టి నీకు స్తుతులు చెల్లిస్తున్నాం. దేవా, కృంగిన వారిని లేవనెత్తే దేవుడవు. దేవా, ఎవరైతే నిన్ను ఆశ్రయిస్తారో వారికి తోడుగా ఉండే దేవుడవు. ఈరోజు దేవా, ఇక ప్రార్థనలో ఏకీభవించి ప్రార్థిస్తున్న ప్రతి ఒక్కరిని దీవించండి, ఆశీర్వదించండి. వారి కృంగుబాటుకు కారణమైన ఆ కారణం నుండి విడుదల కలుగు చేయండి. ఆ సమస్య నుంచి విడుదల కలుగు చేసి క్షేమాన్ని, సంతోషాన్ని కలుగు చేయండి. ఈ రోజు తలపెట్టిన ప్రతి కార్యాన్ని సఫలం చేయండి. వారి రాకపోకల్లో నీకు సహాయం అనుగ్రహించండి. ఈ దిన ఆశీర్వాదాలు ప్రతి ఒక్కరి మీద మెండుగా క్రమరింపచేసి నీ దీవెనలతో నింపి నడిపించమని మా ప్రభువైన యేసు క్రీస్తు నామం పేరట వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క కృప సదాకాలం మనకు తోడై ఉండి దేవుని యొక్క దీవెనలు ఆశీర్వాదాలతో నింపి నడిపించును గాక. ఆమేన్.